భారతదేశంలో ఉగ్రవాదులు మాత్రమే కాదు భారీ కుట్రలు చేస్తున్నటువంటిది. ఉగ్రవాద కుట్రలు చేస్తే యూనిటీగా ఉంటే మనం ఏదో ఒక విధంగా దాన్ని తిప్పి కొట్టవచ్చు, దాని నుంచి మనం బయటపడవచ్చు. కానీ ఈ దేశంలో ఉంటున్నటువంటి కుహనా మేధావులు, సూడో సెక్యులరిస్టులు మాత్రం అనేక విధాలుగా కుట్రలు పన్నుతూ ఉన్నారు. వాళ్ళని కూడా మనం ఎదుర్కోవచ్చు. కానీ అధికారికంగా ప్రభుత్వాల్ని పరిపాలిస్తున్నటువంటి, శాసిస్తున్నటువంటి న్యాయస్థానాలే ఈరోజు ఆ భారీ కుట్రకి తెగబడుతుంటే ఏం చెయ్యాలి? ఇంకా ఎక్కడ న్యాయం దొరుకుతుంది? ఈరోజు భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని పక్కన పడేసి ఏ రోజైతే ఏ దేశ సంస్కృతి నాశనం అవుతుందో ఆ దేశం ఇక పతనం వైపు పయనిస్తున్నట్లే లెక్క. ఈరోజు భారతదేశ సంస్కృతిని, సాంప్రదాయాల్ని నాశనం చేయడానికి ఈరోజు కంకణం కట్టుకున్నటువంటి పరిస్థితి మనం కోర్టులో చూస్తున్నాం. సుప్రీంకోర్టు ఇంతకు ముందు ఏమొచ్చేసి భార్యలు భర్తలు ఎవరైనా సరే ఎవరితోనైనా తిరగొచ్చు, లైంగిక సంబంధాలు పెట్టుకోవచ్చు అని ఇచ్చాయి. దానివల్ల ఇప్పుడు ఎవరు ఎవరితోటో తిరుగుతున్నారో తెలియనటువంటి పరిస్థితి. దీనివల్ల వివాహ వ్యవస్థ సర్వనాశనం అయిపోతుంది, మానసిక క్షోభతో కుమిలిపోతుంది, కూలిపోతుంది. ఈరోజు మధ్యప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు చూస్తే తల్లిదండ్రులు గోడకి తలబద్దలు కొట్టుకోవాలి. 18 సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరితోటైనా వెళ్ళిపోవచ్చంట. అంటే మేజర్ అయిపోయిన తర్వాత పురుషుడు కానీ మహిళ కానీ ఎవరు ఎవరితోటైనా వెళ్ళిపోవచ్చు, పెళ్ళి అయిన వాడితోటైనా పెళ్లి కాని వాడితోటైనా వెళ్ళిపోవచ్చు. ఇక దాని గురించి కేసు లేదు. స్వతహాగా మధ్యప్రదేశ్ హైకోర్టు స్వయంగా తల్లిదండ్రులకే చెప్పేసింది, నీ కూతురికి 18 సంవత్సరాలు దాటిపోయింది, ఇక ఆవిడ ఎవరితోటైనా వెళ్ళిపోవచ్చు. మధ్యప్రదేశ్ హైకోర్టు జడ్జిలు చెప్పారు ఈరోజు, ఒక పెళ్ళైనటువంటి పురుషుడితో తమ కూతురు వెళ్ళిపోయింది, తమ కూతురు జీవితం నాశనం అయిపోతుంది, రక్షించండి, అతని నుంచి కాపాడండి అని కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే ఈ రోజు పరిశీలించినటువంటి మధ్యప్రదేశ్ హైకోర్టు ఈ తీర్పు చెప్పింది. ఇది ఎంత కుట్ర భారతదేశం పైన మీరే ఆలోచించండి. తల్లిదండ్రుల మాట ఇక పిల్లలు వింటారా? 18 సంవత్సరాలు రాగానే వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే ఎక్కడికి వస్తారు? తల్లిదండ్రుల దగ్గరికే వస్తారు. ఇది పక్కన పెట్టండి. కానీ ఈ యొక్క వ్యవస్థను తీసుకొస్తుంది ఏంటి? ఇది ఇప్పుడు ఈ లివింగ్ రిలేషన్షిప్ ఏదైతే ఉందో సహజీవనం, ఈ సహజీవనం వైపు దారితీస్తుంది. సహజీవనంలో మగాడైనా సరే ఆడదైనా సరే ఎవరైనా సరే వాళ్ళకి నచ్చినట్లుగా జీవిస్తారు. తర్వాత 4 రోజులు ఒకరికొకరు వాడుకుంటారు, తర్వాత విడిపోతారు. తల్లిదండ్రులు మానసిక క్షోభకు గురవుతున్నారు. ఇది వివాహ వ్యవస్థను నాశనం చేస్తుంది. ఇక్కడ అమెరికాలాగే మన దగ్గర కూడా తీసుకొస్తున్నారు. 142 కోట్ల మంది ఉన్నటువంటి మనం ఈరోజు పెడదారులు వెతుక్కుంటున్నాం. కోర్టులే ఈరోజు ఆ పెడదారులు చూపిస్తున్నాయి. ఇక తల్లిదండ్రులు పెంచే ఉపయోగం ఏంటి? మనం కూడా వివాహ వ్యవస్థలో 5-6 సంవత్సరాలకి అగ్రిమెంట్లు చేసుకుంటూ అమెరికాలాగా బ్రతకాల? ఈరోజు ప్రపంచం మనకి సలాం కొడుతుందంటేనే మన వివాహ వ్యవస్థను చూసి, మన యొక్క కుటుంబ వ్యవస్థను చూసి. ఇప్పటికే కుటుంబ వ్యవస్థలో కలహాలతో విచ్ఛిన్నమైపోతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి ఈ విధంగా వివాహ వ్యవస్థలో తీసుకొస్తున్నటువంటి విధానాల వల్ల స్వయంగా కోర్టులే తీసుకొస్తుంటే ఇది ఒక కుట్రగానే భావించాలి. బ్రిటిష్ వాడు పరిపాలించి వెళ్ళిపోయిన తర్వాత పరిపాలించినటువంటి పాలకులు మన దేశాన్ని ఏ విధంగా ముక్కలు చేశారో, ఏ విధంగా ఆర్థిక వ్యవస్థను నాశనం చేశారో, ఏ విధంగా భౌగోళిక పరిస్థితులతో సమస్యలు సృష్టించారో, ఏ విధంగా పక్క ఉన్నటువంటి దేశాలు పెంచి పోషించారో ఇప్పటికీ మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికీ కశ్మీర్లో కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యాయి 370 అమలుతో. మొన్న కదా 370 రద్దు అయింది. అక్షయ్ చీన్ చైనాకి ఇచ్చేసి, POK పాకిస్తాన్కి ఇచ్చేసి, కశ్మీర్ని పాకిస్తాన్లో భాగం చేసేసి ఇంక ఏముంది ఈ దేశం? అన్ని విధాలుగా కుట్రలు చేస్తుంటే మళ్ళీ ఇప్పుడు సుప్రీంకోర్టులు, హైకోర్టులు ఈ విధంగా సంస్కృతి సాంప్రదాయాలపై విరుచుకుపడుతుంటే ఇంకా ఈ దేశాన్ని ఏ విధంగా చేయాలనుకుంటున్నారో మీరే ఆలోచించు. ఈ రోజు వేసినటువంటి మొక్క రేపు మానవుతుంది. ఈ రోజు వేసినటువంటి ఆలోచన రేపు మన పిల్లల్లో పెరిగి పెద్దదవుతుంది. ఇక నువ్వు వేస్ట్. 18 సంవత్సరాలు దాటిన తర్వాత నువ్వు కేవలం ఇప్పటి వరకు పెంచిన ఒక తల్లిదండ్రులు మాత్రమే. ఇక నుంచి నువ్వేమీ కావు.